హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. ఏ ఏ కాలంలో ఏ ఏ ఫ్రూట్స్ పెట్టాలో అవి కూడా వీడియోలు చేశాను. సీజనల్ ఇవి సంవత్సరం పొడుగునా ఎక్కడున్నా సరే దొరుకుతాయి కాబట్టి వీటిని ఒక ప్యారెట్కి ఎలాగ పెట్టాలన్నది చెప్తున్నాను. బాజరానండి, వీటిని నీళ్ళల్లో తడపకపోయినా పర్వాలేదు. ఈ రెండింటిని బాజరాన్ని మామూలుగా పెట్టేయచ్చు. శనగపప్పు, బొబ్బర్లు, గోధుమలు, వేరుశనగ గింజలు, పెసలు, శనగలు ఇవి చక్కగా నీళ్ళల్లో నానబెట్టి రాత్రి నీళ్ళల్లో నానపెట్టండి. వీటిని చక్కగా రాత్రి నీళ్ళల్లో నానపెట్టి మర్నాడు పొద్దున్న ఒకసారి కడిగేసి వీటిని ఒక రామచిలకకి ఇన్ను చాలు. ఎందుకంటే తర్వాత డ్రై నట్స్ తింటాయి, తర్వాత ఫ్రూట్స్ తింటాయి. అందుకని అధికంగా ఏది పెట్టకూడదు, ఆగాగి పెట్టాలి. ఫస్ట్ ఇవి పెట్టిన తర్వాత డ్రై ఫ్రూట్స్, అది ఆగిన తర్వాత ఫ్రూట్స్, తర్వాత కూరలు అలాంటివి పెట్టాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. ఈ సీజనల్ ఫ్రూట్స్ దొరుకుతూ ఉంటాయి. వేసవికాలంలో వాటర్ మిలన్, మ్యాంగో, ఈ కమలాలు ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి. వీటిని చాలా ఇష్టంగా తింటాయి. వీటి తొక్క తీసి వాటి తొనలు అవి పెట్టాలి. నేను వీడియో కోసం మామూలుగా ఇలా పెట్టాను. అది చూడండి ఎంత ఎంత ఆనందంగా దాని చిలక తీసేసుకొని తొక్క తీసేసుకొని తినేయాలన్న ఆతృత ఉంది. అది అమృద్ జామకాయ అయితే మనకి సంవత్సరం పొడుగునా దొరుకుతుంది. వీటి మిలన్ సీడ్స్ మగ
नहा लिया, नहा लिया, कर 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 कर। नहाने से और सुंदर दिखता है, गोल गोल गुबू गुबू। नहा लिया, फ्रेश फ्रेश।
सोने का स्टाइल।
ఓం మిట్టు, ఓం మిట్టు, ఓం మిట్టు.
ఇంకా ఎన్నో రకాల వీడియోలు ఇవన్నీ మీకు యూట్యూబ్లో పెడతాను, చూడండి.
खेल रहा ओम मिट्टू, खेल रहा। ओम मिट्टू खेल रहा, खेलो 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 खेलो। आजा, हाथ में आजा। Very good, very good. आजा आजा।
मेरा पीछे तोता, तोता को देखो, ये देखो तोता देखता ही नहीं है।